హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే. చేపల పులుసు అంటే ఇష్టం ఉండని వారు ఎవరైనా ఉంటారా? నాకైతే చాలా చాలా ఇష్టం చేపల పులుసు అంటే. ఒక్కసారి ఒక్కో విధానంగా చేస్తూ ఉంటాను చేపల పులుసు అయితే. నేను చేసే చేపల పులుసు ఒకసారి చూసేయండి. ముందుగా మిక్సీ గిన్నెలో గసగసాలు రెండు స్పూన్లు, లవంగాలు ఒక స్పూను, దాల్చిన చెక్క, ఇలాచి మనకు కావలసినన్ని వేసుకోవచ్చు. ధనియాలు ఒక మూడు స్పూన్లు వేసుకుని జీలకర్ర అయితే రెండు స్పూన్లు వేసుకోవాలి. ధనియాలు జీలకర్ర కొంచెం ఎక్కువ వేయడం వల్ల స్మెల్ అయితే చాలా బాగుంటుంది. జీడిపప్పు గుండె అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసానండి. మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కకి తీసుకోవాలి. తర్వాత నాలుగు ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఎంత పులుపు తింటామో అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడుక్కుని నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. చేపల పులుసులో పులుపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. స్టవ్ మీద వెడల్పుగా ఉన్న ఒక గిన్నెనైతే పెట్టుకుని నూనె అయితే వేసి నూనె బాగా మరిగాక కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి చిటికెడు పసుపు వేసి ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాక టమాటా ముక్కలు కూడా వేసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. చేపల పులుసు అంటే తలకాయ, తోక, కొన్ని మధ్యలో ముక్కలేనండి. చేపల పులుసులో తలకాయ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా. శుభ్రంగా ఉప్పు వేసి చేప ముక్కలను అయితే కడుక్కుని పక్కనైతే పెట్టాను. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి కానీ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయేదాకా, నూనె పైకి తేలేదాకా మగ్గించుకోవాలి. మసాలా మగ్గడంలోనే చేపల పులుసు టేస్ట్ అయితే ఉంటుందండి. చేపల పులుసులోని కారం, ఉప్పు కొంచెం ఎక్కువగానే పడతాయి. కారం ఒక మూడు స్పూన్లు, రుచికి తగినంత ఉప్పు కూడా వేసి మసాలాని బాగా మగ్గించుకున్నాక అందులో చేప తలకాయి, మజ్జి ముక్కలు అన్నీ వేసేసి సిమ్లో పెట్టి కొద్దిసేపు అయితే మగ్గించుకోవాలి. గరిటె పెట్టి కదపకుండా చేప ముక్కలను అయితే కుదుపుతూ ఉడికించుకోవాలి కొద్దిసేపు. చింతపండు రసం కూడా వేసి గరిటె పెట్టకుండా ఈ విధంగా కుదుపుకుంటే సరిపోతుంది. నేనైతే పచ్చిమిర్చిని ఫస్ట్లో వేయనండి. వాటి పెట్టి చింతపండు రసం వేసాక అయితే పచ్చిమిర్చి అయితే వేస్తాను. పచ్చిమిర్చి చక్కగా పులుసులో ఉడికి అన్నంలో మనం తినేటప్పుడు నంచుకుని తినడానికి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. పులుసు కొంచెం మరిగాక ముందుగా మనం చేసుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకుని పులుసు చిక్కగా పడేదాకా మరిగించుకోవాలి. నూనె ఇలా పైకి తేలి చక్కగా పులుసు అయితే మరిగిపోయింది. చివరిలో కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చేపల పులుసు వేడిగా తినడం కన్నా చల్లారాక తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.